Number System topic యొక్క ప్రభావము, దాని యొక్క ప్రాముఖ్యత, అది ఎంత ఇంపార్టెంట్. మీరు గనక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ 2026లో క్లియర్ చెయ్యాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఉండే గనక మీరు ఫస్ట్ కంప్లీట్ చేయాల్సింది Number System. 72 గంటలు, ఆల్మోస్ట్ రోజుకి 3 నుంచి 4 గంటలు సీరియస్గా, పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు, సండే రోజు చదువుకున్న టాపిక్ల మీద టెస్ట్లు రాస్తే గనక December 31 వరకు సాలిడ్ ఫౌండేషన్ పడుతుంది మీకు. రైట్, చూద్దాం మనం డేటా పరంగా చూద్దాం. అసలు ప్రతి పోటీ పరీక్షలో Number System importance ఎట్లా ఉంది, ఎస్ఎస్సి సిజిఎల్లో ఎలా ఉంది, బ్యాంక్ పిఓలో ఎలా ఉంది, ఆ రైల్వేస్లో ఎలా ఉంది, అండ్ పలు రకాల ఎగ్జామినేషన్లో ఎలా ఉంది. రైట్, ఇది ఆల్మోస్ట్ నేను చాలా డేటాని నేను ఒక 5-6 ఇయర్స్ యొక్క ఎస్ఎస్సి సిజిఎల్ పేపర్లు పక్కన పెట్టుకున్నా, బ్యాంకు అనాలసిస్ పక్కన పెట్టుకున్నా, క్యాట్ అనాలసిస్ పక్కన పెట్టుకున్నా. రైట్, కొంత నేను రీసెర్చ్ కోసం ఏఐ టూల్స్ యూజ్ చేశాను, కోపైలట్ యూజ్ చేశా, పర్ప్లెక్సిటీ యూజ్ చేశా, చాట్ జీపీటీ యూజ్ చేశాను. రైట్, చాలా డేటా కొన్ని మ్యాథమెటికల్ ఏఐ ప్లాట్ఫామ్స్కి ఇచ్చి రీసెర్చ్ చేసి చేస్తున్న సెషన్ సార్ మీకు.